మనం శ్రీశైలం మహాక్షేత్ర దర్శనానికి వెళ్ళినప్పుడు అడ్రస్ విషయంలో కన్ఫ్యూజ్ కాకుండా మోసపోకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చూపించబోయే ఒకే ఒక అడ్రస్ గురించి తెలుసుకుంటే చాలు, మీకు శ్రీశైలం మొత్తం తెలుసు. స్వామివారి గుడి ఎదురుగా ఉన్న రథం వీధి లాస్ట్లో నంది ఆలయం ఉంటుంది. స్వామివారిని చూస్తూ నాలుగు రోడ్ల కూడలిలో ఉండే ఈ నంది ఆలయాన్ని నంది సర్కిల్ అంటారు. ఇది శ్రీశైలం మొత్తానికి సెంటర్ పాయింట్. ఈ సెంటర్కి అన్ని వెహికల్స్ రావచ్చు. ఇంకా మీరు ఎక్కడైనా శ్రీశైలంలో తిరిగి చూడాలనుకుంటే జీపులు కావాలంటే ఈ నంది సర్కిల్ దగ్గర నుంచే బయలుదేరతాయి. ఇక మెయిన్ విషయంలోకి వెళ్తే ఈ నంది సర్కిల్ నుంచి తూర్పు వైపు తిరిగితే ఫర్లాంగ్ దూరంలో స్వామివారి ఆలయం దర్శనమిస్తుంది. ఆలయం ముందుకు వెళ్ళిన తర్వాత మనం ఆలయానికి ఎదురుగా ఉంటాం కాబట్టి మనకైతే ఉత్తరం వైపు, స్వామివారి ఆలయాన్ని బేస్ చేసుకుంటే దక్షిణం వైపు. పది మీటర్లు వెళ్తే కుడివైపున దర్శనాల క్యూలు, ఎడం వైపున సెల్లులు, బ్యాగులు, ఉచిత లగేజీ సెంటర్లు. ఆలయంలో స్వామి అమ్మవార్ల దర్శనం అయిన తర్వాత తిరుపతిలో లాగా మనం వెళ్ళిన దారినే వెనుకకు రావడానికి లేదు. పడమర వైపున గల బ్రహ్మానందరాయ రాజగోపురం నుంచి వెలుపలికి వచ్చాక కుడివైపున నలభై మీటర్లు వెళ్తే గంటా మఠము, భీముని మఠము దర్శనమిస్తాయి. అదే ఎడం వైపుగా నలభై మీటర్లు వెళ్తే లడ్డూ ప్రసాద కేంద్రము, దాని ప్రక్కనే అన్న ప్రసాద వితరణ భవనము ఉంటాయి. అక్కడ నుండి తూర్పు వైపుగా అందరూ నడుస్తూనే ఉంటారు. ఒక ఎనభై మీటర్లు నడిస్తే ఒక అడ్డ రోడ్డు వస్తుంది. అడ్డ రోడ్డు కాడ నుంచి ఎడం వైపు మళ్ళీ ఒక ఇరవై మీటర్లు తిరిగితే మీ సెల్లులు బ్యాగులు పెట్టుకున్న ఉచిత లగేజీ సెంటర్కి వచ్చేస్తారు. ఈ నంది సర్కిల్ నుంచి ఉత్తరం వైపు కనుక వెళితే పాతాళ గంగ వస్తుంది. ఆ దారిలోనే వెయ్యి పడకల నందీశ్వర డార్మెటరీ, రెండు వందల పడకల గంగాధర డార్మెటరీలు కూడా వస్తాయి. అక్క మహాదేవి గుహలకి ఇంకా రోప్ వే కూడా మీరు ఇటువైపే రావాలి. ఇక ఈ నంది సర్కిల్ కి వెనుక భాగం అంటే పడమర వైపు నలభై మీటర్లు వెళ్తే ఆర్టీసీ బస్ స్టాండు, ఇంకా రెడ్డి కమ్మ వాళ్ళ కుల అన్నదాన సత్రాలు ఉన్నాయి. అక్కడే పెద్ద వాణిజ్య సముదాయము ఉన్నాయి. ఇక నాలుగవది ఈ నంది సర్కిల్కి దక్షిణం వైపు. ఈ రూట్లోనే మనం శ్రీశైలానికి రావటానికి పోవటానికి దారి. ఇటు ఒక ముప్పై మీటర్లు పైకి వెళ్తే దేవస్థానం కాటేజీలైన శివసదను, గంగా సదను, గౌరీ సదన్లు అక్కడే ఉంటాయి. ఈ నంది సర్కిల్ అనేది నాలుగు రోడ్ల కూడలి అని ఇందాక చెప్పుకున్నాం కదా, జాగ్రత్తగా గమనిస్తే ఐదవ రోడ్డు కూడా ఉంది. స్వామివారి గుడికి ఉత్తరం వైపు కోనేటికి మధ్యలో ఒక దారి ఉంది. ఈ దారి గుండా వెళ్తే స్వామివారి సరస్వతి పుష్కరిణి, ఆరామ వీరభద్రాలయము, రామప్ప కొలను, శివాజీ మందిరము, మల్లమ్మ కన్నీరు, వరాహ తీర్థము, పంచముఖాలయము, సారంగధర మఠము, పాండవ గుహ, ఆ పక్క నుంచే వస్తే రుద్రాక్ష మఠము, విభూది మఠము చూసుకొని దేవాలయం దగ్గరికి రావచ్చు. ఈ ఉచిత లగేజీ సెంటర్ నుంచి ఉత్తరంగా అలాగే ఇంకొక యాభై మీటర్లు పైకి వెళ్తే శ్రీశైల క్షేత్ర పాలకుడు బయలు వీరభద్రుడు దర్శనమిస్తాడు. నంది సర్కిల్ నుంచి తూర్పు వైపుగా పది మీటర్లు వెళ్తే శ్రీశైల గ్రామ దేవత అయిన ఆంకాలమ్మ తల్లి దర్శనమిస్తుంది. శ్రీశైలానికి ప్రధాన కేంద్రమైన ఈ నంది సర్కిల్ని మీరు గుర్తుపెట్టుకుంటే చాలు, శ్రీశైలం అంతా తిరిగి మళ్ళా అక్కడికి చేరుకోవచ్చు. ఓం నమ శివాయ. మీ OmKalki.